హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే టిఫిన్లోకి దోశలు వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ టిఫిన్ చేసుకున్నారో సరదాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దోశలు తినడానికి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో, వేడి వేడిగా వేయటం అంత కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా దోశలు వేయటం, తినేయటం అన్నీ అయిపోయినాయి. ఇంకా టీ కూడా పెట్టేశాను. టీ కూడా తాగేసిన తర్వాత ఇల్లు కొంచెం కొంచెం క్లీనింగ్ అయితే చేసేసాము. యాక్చువల్లీ నేను ఇంట్లో ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకుంటే అది రీజనబుల్ కాస్ట్ అయి ఉండాలి, వస్తువు బాగుండాలి, రెండు రకాలుగా నాకు రీజనబుల్ అనిపిస్తేనే తీసుకుంటాను. అలాగే లాస్ట్ టైం కూడా మీషోలో ఒక ఐటమ్ తీసుకున్నాను, వీడియో పెట్టాను, వ్యూస్ బాగానే వచ్చినాయి. అలాగే ఈసారి కూడా ఇంకొక ఐటమ్ పెట్టాను అనమాట దివాళీ కోసం. కాకపోతే చాలా అప్సెట్ అయ్యాను అన్నమాట, ఎందుకంటే తక్కువ కాస్ట్ వచ్చింది, బాగుంది రివ్యూస్ కూడా అని చెప్పి పెట్టాను. కాకపోతే బ్రేక్ అయిపోయింది. దాన్ని అతికించేద్దామని కూడా ప్రిపేర్ అయిపోయాం. మళ్ళీ ఎందుకులే, ఒకవేళ అతుక్కోకపోతే డబ్బులు వేస్ట్ కదని మళ్ళీ రిఫండ్ అయితే పెట్టేశాను. నిజానికి ఆ డిజైన్ చూసి నాకు చాలా బాగా అనిపించింది, అందుకే ఆర్డర్ పెట్టాను. మరి ఏం చేస్తాం, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? చేస్తే కమెంట్ చేయండి.